మన రక్షకుడు ప్రియ కుమారుడైనటువంటి నదరెటేసునామన మీ అందరికీ వందనాలు చెల్లిస్తుంటున్నాను ఉంటున్నాను రీతిగా ఉదయకాల సమయంలో మరొకసారి మిమ్మల్ని దాన్ని బట్టి ఎంతగానో ప్రభువారిని నేను స్థుతిస్తూ ఉంటున్నాను ఉదయకాల సమయంలో నేమ్య గ్రంథము మొదటి అధ్యాయము నాలుగవ వచ్చినాన్ని మనం చదువుకుందాం ఈ మాటలు వినప్పుడు నేను కూర్చుంటే ఏడ్చి కొన్ని దినముల దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశ దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిననగా విజ్ఞాపన ప్రార్థన విజ్ఞాపన ప్రార్థన అనగా ఒకరి పక్షముగా ప్రార్థన చేయుట ఒకరి యొక్క మరి మొరను వారి విషయములో మధ్యవర్తిగా ఉండి మరి దేవునికి ప్రార్థన శే ప్రార్థనను విజ్ఞాపన ప్రార్థన అనగా నేమ్య ఇస్రాలి యొక్క పక్షముగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు ఎందుకనగా అక్కడ మనము చూసినట్లయితే చెరపట్టబడినటువంటి వారిలో శేషించినటువంటి కొందరు ఆ యొక్క అనగా చెరగా ఉన్నటువంటి నెక్క నేదరు పవలోనికి చెరగా కొనుపోయబడినటువంటి దినాలలో ఉన్నటువంటి వార్త విని ఇరుశము యొక్క ప్రాకారములు బడుటను బట్టి దాని యొక్క గుమ్మములు అగ్నిశత కాల్చబడుటను బట్టి ఎప్పుడైతే వినియున్నాడో దుఃఖముతో బాధతో ఉపవాసం ఉండి అతడు విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉన్నాడు అయితే ఈ యొక్క విజ్ఞాపన ప్రార్థనలో కొన్ని విషయాలు మనము పరిశీలన చేద్దాం ఐదవ వచనం నుంచి పదకొండవ వచనములు మరి నెగ్మ్యా చేసినటువంటి ప్రార్థనను విజ్ఞాపన ప్రార్థనను మనము పరిశీలన చేసినట్లయితే మొదటిగా ఐదవ వచనము చదువుకుందాం ఈ ప్రైజింగ్ గాడ్ అనగా ఆయన దేవుని స్థుతిస్తూ ఉన్నాడు ఐదవ వచనం ఎట్లాగా ఆకాశమందున్న దేవా యోవా భయంకరుడు అయిన గొప్ప దేవ చూడండి రీతిగా దేవుని అతడు ఒగుడుతూ ఉన్నాడు స్థుతిస్తూ ఉన్నాడు ఆకాశమందున్న దేవ ఓవా మళ్ళీ ఆయన భయంకరుడైనటువంటి గొప్ప దేవుడై ఉంటున్నాడు తిరిగి చూస్తే నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞ అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరుచువాడా అనగా నిబంధనను స్థిరపరిచేవాడు కరుణించేవాడు కటాక్షము చూపించేవాడు ఎవరి ఎడల అనగా దేవుని యొక్క ఆజ్ఞలో బ్రతుకుతూ జీవిస్తున్నటువంటి వారి ఎడల తన యొక్క కృపను కనికరమును దయను వాత్సల్యతను చూపించే దేవుడై ఉన్నాడు అని గ్రహించాడు నేమ్య ఆ రీతిగా దేవుని స్థుతిస్తూ ఉన్నారు ఆరవ వచనము మనము చదువుకుందాం మొదటిగా ప్రైజింగ్ గాడ్ రెండవదిగా మనము చూచినట్లయితే పిటిషన్ అనగా అభ్యర్థిస్తూ ఉన్నారు మొరబెడుతూ ఉన్నాడు దేని విషయంలో అనగా నీ చెవి యొక్క నిరేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్వము నీ దాసుడనైనా ఇజ్రాయేలి పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుమని మొరబెడుతున్నాడు అయ్యా ఇజ్రాయేలు పక్షముగా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను మరి ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు అనగా నీ సన్నిధిని దివారాత్రము ప్రార్థిస్తూనే ఉన్నాడు తివారాత్రుడు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు చేస్తూ ఇజ్రాయేలు పక్షముగా నేను చేస్తున్నాను ఇజ్రాయలు పక్షముగా ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు అయినటువంటి యశు వారు కూడా మరి ఆ యొక్క యోహాను స్వార్థ పదిహేడవ అధ్యాయంలో మన పక్షముగా ఆయన ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం దేవునికి బిడలారా ఆయన కూడా విజ్ఞాపన ప్రార్థన చేసి ఉంటున్నారు మన నిమిత్తము అయితే నేమ్య కూడా విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు ఇజ్రాయలీల ప్రజలందరి పక్షమున తర్వాత మనము పరిశీలన చేసినట్లయితే ఆ రీతిగా అభ్యర్థిస్తూ ఆ రీత మొరపెడుతూ అతడు పాపములను ఒప్పుకుంటున్నాడు అనగా కన్ఫెస్ సిన్స్ అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం ఆరవ వచ్చదము సగభాగములో నుంచి చూస్తే నీకు విరోధముగా పాపము చేసిన ఇస్రాయేల్ కుమారుల దోషమును నేను ఒప్పుకొని నేనును నా తొండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము ఇప్పుడైతే మనము పాపమును ఒప్పుకుంటామో దేవుడు నమ్మదగిన వాడు నీతిమంతుడు కాబట్టి తన కృపను అనుగ్రహించి వాడై ఉన్నాడు యశాగ్రంథం యాభై తొమ్మిది అధ్యాయం మొదటి వచ్చి చూచినట్లయితే చూసినట్లయితే మన పాపములు దేవునికిని మనకును అడ్డుగా వచ్చు వాక్యం సెలవిస్తుంది ఇక్కడ పాపములను ఒప్పుకుం కన్ఫెస్ అతని విషయములో అదే రీతిగా ఇజ్రాయల్ విషయంలో కూడా ప్రార్థన చేస్తున్నాడయ్యా మేము పాపము చేశాము ఏ రీతిగా అనగా అక్కడ చూచినట్లయితే నా తండ్రి ఇంటి వారిను పాపము చేసి ఉన్నాము నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితమి నీకు విరోధముగా పాపము చేశా నీ మీద మేము అసహ్యంగా బ్రతికి ఉంచున్నాం మళ్ళా మనము ముందుకు సాగుదామండి ఎడవ వచనములో నీ సేవకుడైన మోసే చేత నీవు నియమించిన ఆజ్ఞలైనను కట్టడలైనను విధులనైనను మేము గై కొనకపోతే నీ మాట వినలే నువ్వు సెలవిచ్చినటువంటి మాటలు మేము వినక తిరుగుబాటు చేశాం ద్రోహము చేశాం పాపము చేశాం అవిదేలమయ్యాము అని దేవుని సన్నిధిలో అతడు పాపపు ఒప్పుకోలు చేస్తున్నాడు ఈ కన్ఫెస్ క్రిస్టియన్స్ దేవుని బిడలా కాబట్టి తర్వాత మనం పరిశీలన చేస్తున్నట్లయితే మరి నాలుగవ వచ్చు మరి నా ఎనిమిది తొమ్మిది వచ్చినాలు మనం చదువుకుందాం నీ సేవకుడైన మోసేతో నీవు సెలవిచ్చిన మాటను జ్ఞాపకము తెచ్చుకున్నాము అదేదనగా మీరు అపరాధము నీడలా జనలోనికి మిమ్మను చెదరగొట్టుదును అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞను అనుసరించి నీడలా బుదింగు భూదిగంతముల వరకు మీరు తొలివేయబడినను అక్కడ నుండి సహా మిమ్మను కూర్చి నా నామము ఉంచుటకు నేను ఏర్పరచుకున్న స్థలమునకు మిమ్మను రప్పించుదనని నీవు సెలవిచ్చితివే అయా జ్ఞాపకము చేసుకో ఆయన రిమైండ్ గాడ్ అని అక్కడ ప్రార్థన చేస్తున్నాడు అయ్యా జ్ఞాపకము చేసుకో నీ వాగ్దానమును జ్ఞాపకము చేసుకో నీ ఇచ్చినటువంటి మాటను జ్ఞాపకము చేసుకో అని విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉన్నాడు మేము పాపము చేశా మేము పాపులమే అయినప్పటికీ ప్రభువా ఇదిగో ఈ రీతిగా నీ వాగ్దానం ఇచ్చావే అని వినయ విధేయతలతో తగ్గితో యథార్థ హృదయముతో దేవుని సన్నిధిలో ఉండి ఇస్రాయల పక్షమున అతడు విజ్ఞాపన చేస్తున్నాడయ్యా జ్ఞాపకము చేసుకోని ఆయన నువ్విచ్చిన ఇచ్చిన మాటను వాగ్దానమును జ్ఞాపకము చేసుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు చూడండి దేవునికి బిడ్డలారా మొదటిగా ఐదవ వచనంలో మనం చూచాం ఆయన స్థుతిస్తూ ఉన్నాడు ఆరవ వచనంలో మనం చూస్తున్నాం ఆయన అభ్యర్థిస్తూ ఉన్నాడు మరి మూడవ వచనం మన ఏడవ వచనం అనగా ఆరవ వచనం సగభాగము నుంచి ఏడవ వచనంలో మనం చూచినట్లయితే ఆయన ఒప్పుకుంటున్నాడు తర్వాత మనం చూస్తున్నాం ఎనిమిది తొమ్మిది వచనాల్లో దేవుడిచ్చినటువంటి మాటను అయా జ్ఞాపకము చేసుకుని ఆయన వాగ్దానమును బట్టి ప్రార్థన చేస్తున్నాడు వాగ్దానాన్ని ఎత్తి బట్టి ప్రార్థన చేస్తున్నాడు దేవునికి విడలారా మనము కూడా ఈ రకమైనటువంటి ప్రార్థనలతో మనము ముందుకు సాగవలసినటువంటి వారమై ఉన్న పదవ వచనము మనము చదివినట్లయితే చూడండి వినయముతో నమ్రతతో హ్యూమలిటీ అనేది ఇక్కడ మనం చూపిస్తూ ఉన్నాడు చిత్తగీచము నీవు నీ ప్రభావమును చూపి నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులకు నీ జనులు వీరే అయ్యా నువ్వు పిలుచుకున్నటువంటి ప్రజలు నువ్వు ఏర్పరచుకున్నటువంటి ప్రజలు నీ యొక్క కరదృష్టి నిత్యము వీరి మీద ఉంచినటువంటి ప్రజలు నాయన వీరిని జ్ఞాపకము చేసుకో అని ప్రార్థన చేస్తున్నా పోవచ్చు నన్ను మనము చూసినట్లయితే ఇక్కడ ప్రార్థన ముగింపు మనకి కనబడుతున్నది యోవా చెవి యొక్క నిదాసుడన నా మురను నీ నామమును భయభక్తులతో గణపరచుడేందు ఆనందుజ్య ని దాసుల ఆలకించి ఈ దినముందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుషుడు దయ చూపినట్లు అనుగ్రహించమని నేను ప్రతిమాలు కొలుచున్నాను అని ప్రార్థించుతని దేవుని బిడలారా ఈ రీతిగా నెహమ్యా ప్రార్థిస్తూ ఉన్నాడు ప్రజల పక్షమున ఇజ్రాయేళ్లు పక్షము విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉన్నాడు కొలసిలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు మనము చూసినట్లయితే ఎఫురా కూడా ఇదే రకమైనటువంటి ప్రార్థన మనకి చేస్తున్నట్లుగా వాక్యం మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నది చూడండి అతడు ప్రయాసపడుతున్నాడు పన్నెండు వచనంలో మీలో ఒకడును యేసుక్రీస్తు దాసుడునైనా ఎఫురా మీకు వందనములు చేపచున్నాడు మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మనిశ్చేత గలవారునై నిలగడగా ఉండవాలని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలలో పోరాడుచున్నాడు అనేకులు మన నిమిత్తం మన కుటుంబాల నిమిత్తం జ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉంటారు అయితే కుటుంబ యజమానులముగా కుటుంబ యజమానురాలముగా మనము మన యొక్క కుటుంబం విషయములో పిల్లల విషయములో రీతిగా వారి యొక్క రక్షణ విషయములో దేవుని యొక్క కృపలో సాగుటలో రక్షణ జీవితంలో బలపరచడంలో మరి మన సంఘము విషయములో మనము విజ్ఞాపన ప్రార్థన చేయవలసినటువంటి వారి మీ హరితిగా ప్రార్థన చేస్తూ దేవుని యొక్క కృపలో మనమందరము అందరము గాక చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రభువ మీ కొందరాలు చెల్లిస్తుంటున్నా ఏం యావాలి ప్రభు మేము కూడా నాయన ప్రభా మరి విజ్ఞాపన ప్రార్థన చేయుటకు ప్రభా బలపరచండి మమ్మను బట్టి మా వ్యక్తిగత జీవితమును బట్టి మా కుటుంబమును బట్టి మా సంఘమును బట్టి విశ్వాసులను బట్టి దేశమును బట్టి నాయన ప్రభా సంఘ క్షేమము గొరుకు నాయన ప్రభా ఈ రీతిగా విజ్ఞాపన చేస్తూ నాయన ప్రభా నీలో అంటు కట్టబడుతూ నీ ప్రేమలో మేమందరము కలిసి ఎదుగుటకు నీ కృపతో నీ నడిపించమని ఏసు నామమున అడుగుచు నామ తండ్రి ప్రభు అయినటువంటి క్రిస్ యొక్క కృప మనందరికీ నీ తోడయిండుని గాక మే